Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. బట్టబయలు కాబోతున్న ఒక నిజం. ఈ నిజం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి మీరు. ఏమిటి ఆ నిజం? ఏం జరగబోతుంది? ఈ రోజున ఈ రాశి జాతకులు పొందుకోబోతున్న ఆ యొక్క ఫలితాలు ఏమిటో తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము.
వీరి యొక్క రోజున వీరికి భార్య విషయంలో వేరే వారు ఒక నిజాన్ని చెప్తారు.
మీరు అనుకుని ఉండరు, అనుకుని సంఘటనే ఇది.
ఇక ఆ నిజం వల్ల మీకు చాలా కోపం వస్తుంది.
ఈ రోజున మీ గ్రహస్థితి ఇది.
ఇక ఈ విషయంపై మీరు మీ భార్యతో చర్చకు దిగుతారు.
ఈ రోజు గ్రహరీతిగా ఇలా జరగబోతుంది.
ఇక మీరు వివాదంతో సూటిపోటి మాటలు అనుకుంటూ ఉంటారు.
లగ్నంలో కేతు ప్రభావం ఈ రోజున మీకు ఈ పరిస్థితికి కారణమంటూ 100కి 100% నొక్కి వక్కాణించడం జరుగుతుంది.
ఆవేశంతో అన్న మాటలకి మీ భార్య ఎంతగానో బాధపడతారు. ఒక వారు మీ ఇద్దరి మధ్య ఆ నిజాన్ని చెప్పి మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టినందుకు వారు చాలా సంతోషపడుతూ ఉంటారు.
ఇది జ్యోతిష్కుల మాట అశ్రద్ధ చేయకు. వీడియో పూర్తిగా చూస్తే వారి నిజ స్వరూపాన్ని తెలుసుకోవడంలో అలసత్వం వహించకుండా జాగ్రత్త పడిన వారు అవుతారు.
మీరు ఇరుగు పొరుగులోని వ్యక్తి కావచ్చు, బంధువుల్లోని వ్యక్తి కావచ్చు, వారు ఒక ఫోన్ కాల్ ద్వారా గాని నేరుగా గాని కలిసి మీకు మీ జీవిత భాగస్వామి గురించి ఈ విషయాలను చెప్తారు.
ఏమిటి, ఎవరు వారు అనేది తెలుసుకుందాము.
ఇక మీరు ఇటువంటి వ్యక్తులను నమ్మొద్దని, మీరు మీ జీవిత భాగస్వామితో సఖ్యతగా ఉంటూ ఒకే మాటపై కనుక ఉంటే కనుక ఇలా మూడో వ్యక్తి కల్పించుకోవడం అనేది మీకు అస్సలు జరగదు.
చాలా కాలంగా మీకు సన్నిహితులుగా ఉంటూ గుడ్డిగా మిమ్మల్ని నమ్మిస్తున్న వ్యక్తుల యొక్క నిజ స్వరూపాలు ఈ రోజున ఒక్కొక్కటిగా బయటపడే అవకాశం ఉంది. ఈ రాశి వారికి మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, మీ వాళ్లే కావచ్చు, మీతో బాగా మాట్లాడుతూ ఉండవచ్చు.
కాబట్టి మీరు ఈ విషయంలో మీరైతే జాగ్రత్తలు తీసుకుంటే చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి ఆర్థిక లావాదేవీలు అన్ని మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి.
మీ యొక్క ప్రేమను కోరుకుంటూ ఉన్న వ్యక్తులని మీకు అనిపించొచ్చు.
ఈ రాశి వారు వ్యాపార రంగంలోనూ, ఉద్యోగ రంగంలోనూ, పెట్టుబడుల విషయంలోనూ ఆచితూచి నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మీ ముందు మాత్రమే వారు నటిస్తున్నారు, మీ వెనుకాల మీ గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
ఎందుకంటే ఈ రాశి వారికి తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని చేకూరుస్తాయి.
అవునండి, మీరు విన్నది ముమ్మాటికి నిజమే.
ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది.
వారి నిజ స్వరూపం మీకు ఇక తెలియక ఆగదు.
హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు.
చాలా రోజులుగా మీరు ఈ యొక్క విషయం తెలియక వారిని గుడ్డిగా నమ్మేస్తున్నారు.
చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వారికి తెలియచెప్తున్నారు.
Thanks for the watching.
ఈ విషయం చెప్పొచ్చు, ఈ విషయం చెప్పకూడదని కూడా మీకు ఉండదు. అయిన వారితో ప్రతిదీ పంచుకుంటారు. వీరిని చిన్నపిల్లలుగా చెప్పొచ్చు. గుడ్డిగా నమ్మేసి ప్రతి విషయం చెప్పేస్తారు. సీక్రెట్ అని అస్సలు ఆలోచించరు. ధన సమస్య అయినా మీకు వచ్చే అవకాశం కావచ్చు, మీకు వచ్చే ధనం గురించి కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్న చిన్న చిన్న విభేదాల గురించి కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యల గురించి, రహస్యాల గురించి అయినా కూడా వారికి గుడ్డిగా చెప్పేస్తుంటారు. అన్నింటినీ చెప్పేస్తుంటారు. ఏది దాచే తత్వం ఈ రాశి జాతకులకు అయిన వారి దగ్గర ఉండదు, నమ్మిన వారి దగ్గర ఉండదు. మీ జీవితానికి సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటారు. మీకు సంబంధించిన అన్ని విషయాలు ఇలా చెప్పడమే అటువంటి వ్యక్తులకు చాలా వరకు బలంగా మారింది. అటువంటి వ్యక్తుల యొక్క నిజ రూపాలు బయటపడే అవకాశం ఉంది. ఒక సంఘటన జరుగుతుందండి ఈ రోజున. దీన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఇలా వీళ్ళు చేస్తున్నారా అనేది ఒక్కసారిగా తెలిసి మీ కాళ్ల కింద భూమి కంపించి పోతుంది. ఈ రాశి వారు వీరి యొక్క నిజ స్వరూపాలు తెలిసి కూడాను ఆశ్చర్యపోవడం మీ వంతు అవుతుంది. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఈ రాశివారు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కార మార్గం అయితే ఈ రోజు కనిపిస్తుంది. వృత్తిరీత్యా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశివారి జాతకం ప్రకారం వీరి జీవితంలో వృత్తి అయినా, కుల వృత్తి అయినా, ఇంకే రంగాల్లో ఉన్నా కూడా, ఇంకేమి పనులు చేస్తున్నా కూడాను దానికి సంబంధించి కీలక నిర్ణయాలు ఈ రోజున అయితే తీసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా కూడా ఈ రోజు సమయం కలిసి రాకపోవచ్చు. నిరాశ అస్సలు చెందొద్దు. కానీ ఒక మంచి ఆఫర్ అయితే వస్తుంది. ఈ ఆఫర్ అందుకునే విషయంలో కాస్తంత తర్జన భర్జన పడబోతున్నారు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, లేదా పెద్దవారి యొక్క సలహా తీసుకుని ఈ యొక్క విషయంలో సరి అయిన నిర్ణయం తీసుకోవడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించడం, శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయడం ఎంతో మంచిది. ముఖ్యంగా నువ్వుల దానం చేయండి. శని దోషాలు ఉంటే తొలగిపోతాయి.